హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఇది కరెక్ట్గా ఉందన్నమాట బ్లౌజ్. అది బ్లౌజు షార్ట్ హ్యాండ్స్ ఏనండి. కొంచెం అంటే కొంచెం బ్లౌజ్ పొడవు పెట్టాలి, హ్యాండ్స్ పొడవు పెట్టాలి ఒక పాయింట్. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మోడల్ పెట్టాలండి. కుట్టేటప్పుడు చూపిస్తా, వీలైతే చూపిస్తాను. కొంచెం అర్జెంట్ బట్టలు అనమాట, పెట్టడానికి కుదరకపోవచ్చు. కొంచెం పొడవు, ఎక్కువ కాదండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే పొడవు ఇక్కడికి. అలానే చంక డౌన్ ఇంత మైన ఖర్చు కోసం అయితే తీసుకుంటున్నాను. అంతే. హ్యాండ్ లోతు ఇక్కడికి. ఇది హ్యాండ్ కటింగ్. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అండి. కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఉక్సులు పది కాజా పట్టి దగ్గర నుంచి అయితే తీసుకుంటున్నానండి. కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకుగా మనం చెస్ట్ లూజ్ అయితే తీసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే తీసుకోవాలి. తర్వాత బ్లౌజ్ హైట్ కొంచెమే, ఎక్కువ లేదండి, మళ్ళీ పొడవు అయిపోతే పొడవైంది అంటారు అనమాట. వీళ్ళు ఒక్క పాయింట్ బ్లౌజ్ హైట్ ఒక్క పాయింటే పెట్టాను ఇక్కడికి. ఇలాగా నెక్ వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ నెక్ అండి, షోల్డర్ అనమాట. దీనికి మోడల్ పెట్టాలండి, మొగ్గల డిజైన్ పెట్టాలి. ఇక్కడికి చంక కింద పొడవు ఒక హాఫ్ ఇంచ్ పైకి, మనకి అప్పటికి ఐదున్నర పెట్టుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఒకటిన్నర. ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసుకోవాలి. కింద బ్యాక్ నెక్ ఇది ఎంతైతే ఉందో అంత డీప్ కావాలని చెప్పారండి. కొంచెం డీప్గానే బ్లౌజు ఇక్కడ నుంచి ఇక్కడికి డీప్ రౌండ్ అండి. దీనికి మొగ్గల డిజైన్ అయితే పెడతాను. ఈ విధంగా కనిపిస్తుంది కదా మీకు. ఈ విధంగా మనం అయితే కట్ చేసుకోవాలి రౌండ్ నెక్ని. ఈ విధంగా కట్ చేసుకోవాలి. రెండు రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదండి. నిన్న మొన్నటి నుంచి అయితే లైవ్ చేస్తున్నాను చూడండి. లైవ్లో కూడా బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే చూడొచ్చు. మధ్యాహ్నం నుంచి రోజు మూడు గంటలకు అయితే వద్దాం అనుకుంటున్నాను. ఇవాళ నైట్ ఎయిట్ థర్టీకి కావచ్చు, ఎయిట్కి కావచ్చు వస్తానండి లైవ్లోకి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఇప్పుడు క్రాస్ కటింగ్ తీస్తానండి. ఇట్లా క్రాస్గా పెట్టేసుకొని బ్లౌజ్ని ఈ విధంగా క్రాస్ పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలండి ఫస్ట్. ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ పొడవు దీన్ని అయితే ఇలాగ మడిచేసుకోవాలి. ఒక లైన్ ఈ విధంగా గీసేసుకొని ఇలాగ స్ట్రైట్గా కూడా గీసేసుకొని నెక్ ఫ్రంట్ నెక్ అయితే అందాజుకు ఒక ఆరు ఇంచులు అయితే కట్ చేస్తున్నానండి. చూపించాను కదా మీకు. ఈ విధంగా అందాజుగా కట్ చేసేసుకొని మనము ఇది రేపు వస్తారండి, దీనికి రేపు వచ్చి తీసుకెళ్తారు. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా అయితే మనం తీసేసుకోవాలి. పక్కకి తీసేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కకి తీసేసేయండి. ఇప్పుడు కింద నుంచి ఒక రెండు ఇంచులు ఇట్లా పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ మూడు ఇంచులకి ఒక డాట్, రెండు ఇంచులకి ఒక డాట్ ఇలా కట్ చేసుకున్నారంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు బాగుంటుంది. ఈ విధంగా ఇక్కడ ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులకి ఒక కట్టు, ఓకేనా. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు అంతేనండి. ఈ విధంగా మనమైతే కట్ చేసుకోవాలి. అంతే, ఇలా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో తర్వాత షేప్ బెల్ట్ కూడా, ఇది లైనింగ్ బ్లౌజ్ అని మీకు చెప్తున్నా నేను. ఇదిగోండి, మూడున్నర ఇంచులు, మూడు ఇంచులు ఈ విధంగా తీసుకున్నారంటే మీరు ఇటు అటు కొలతలకు బాగుంది. ఇక్కడ రెండు వస్తుంది, ఇక్కడ మూడు రెండున్నర వస్తుంది అనమాట. ఈ విధంగా కొలుచుకోవచ్చు. మూడున్నర మూడు, మధ్యలో రెండున్నర కూడా పెట్టుకోవచ్చు. మీ ఆది బ్లౌజ్ని బట్టి సెట్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.